Tirupati జిల్లా కేవీబీపురం మండలం రాయపాడు గ్రామంలో 1962 నుంచి సౌత్ రూథర్ సంస్థకు చెందిన 20 సెంట్లు చర్చి ఆలయాన్ని Satyavedu శాసనసభ్యులు కోనేటి ఆదిమూలం అనుచరులు కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నట్లు నిన్నటి రోజు ఇదే Tirupati ప్రెస్ క్లబ్లో ఆరోపణలు చేసిన ప్రభుత్వ ప్రధానోపాధ్యాయులు మావిలయ్య తన కుటుంబ సభ్యులతో చేసిన ఆరోపణలు అవాస్తవాలని రాయపేడు గ్రామస్తులు, మావిలయ్య సోదరులు, ఎంపీపీ సుబ్రహ్మణ్యం బంధువులు శివలింగ, అశోక్, ఏలుమలై, జనసేన నాయకుడు సురేష్ రెడ్డి, చర్చి పాస్టర్ చటర్జీలతో కలిసి డాక్టర్ రమేష్ స్పష్టం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియా ముందు మావిలయ్య చేసిన ఆరోపణలలో వాస్తవాలు లేవన్నారు. చర్చి స్థల వివాదం కోర్టులో జరుగుతున్నదని, ఏదైనా ఉంటే కోర్టులో తేల్చుకోవాలని తెలియజేశారు.
మా స్థానిక Satyavedu నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి గౌరవనీయులు కోనేటి ఆదిమూలం గారిని విమర్శిస్తూ ఆయన ఏదో కబ్జా చేస్తూ ఉన్నాడు, తన యొక్క ల్యాండ్ని మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాడని చెప్పి మీ ముందర చెప్పడము అది అందరికీ కూడా తెలిసిన విషయమే. ఫారిన్ దేశం నుంచి ఇక్కడికి వచ్చి తను క్రిస్టియన్ మిషనరీ నడుపుకుంటూ లూథరన్ చర్చెస్ నడిపించడానికి 1962వ సంవత్సరంలో అక్కడున్నటువంటి 40 సెంట్లు సి మావిలయ్య గారికి కుటుంబానికి సంబంధించిన దాన్ని వారి పితరుల దగ్గర నుంచి కొన్నది వాస్తవము. అది వీళ్ళు అమ్మినది కూడా వాస్తవము. దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేయబడుతుంది. ఇక్కడ ఎప్పుడో 1960sలో నిర్మించుకున్నటువంటి ఆ బిల్డింగ్కి ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేకి ఎలాంటి సంబంధం ఉందో ఒకసారి పత్రికా విలేకరులు కూడా ఆలోచించుకోవాలని చెప్పి మీ ముందు డాక్యుమెంట్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇక్కడెక్కడ ల్యాండ్ కనిపిస్తుంది, ల్యాండ్కి సంబంధించిన డాక్యుమెంట్స్ కనిపిస్తున్నాయి. మధ్యలో వాళ్ళు ఎంఆర్ఓ ద్వారా ఏదో ఎక్కడ మిస్టేక్ జరిగి ఆన్లైన్లో ఎక్కించుకుని పూర్తి డాక్యుమెంట్ కాకుండానే అది నాది అని చెప్పి ఆయన ప్రయత్నం చేస్తూ ఉండడము. ఇందులో ఎక్కడ కూడా ఈ 40 సెంట్ల వ్యవహారంలో స్థానిక ఎమ్మెల్యే గారికి కానీ ఈ చర్చి సంబంధంలో ఎలాంటి అంటే సంబంధమే లేదు, ఎక్కడ కూడా తన ఇన్వాల్వ్మెంటే లేదు.